హాయ్ గైస్, ఈరోజు నేను రిప్రొడక్టివ్ ప్రాబ్లం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో రిప్రొడక్టివ్ ప్రాబ్లం గురించి మీకు అర్థం కావాలంటే మన మన కాదు, గేదె లేదా ఆవు శరీరంలో కొన్ని హార్మోన్స్ ఉంటాయి. వాటి యొక్క పని ఏంటో చెప్తాను వినండి ఫస్ట్. సో ఆ వాటి యొక్క పని అర్థమైంది అనుకోండి, మీ గేదె ఎక్కడ ఆగిపోయింది, ఎక్కడ కట్టట్లేనే ప్రాబ్లం మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. మన మన కాదు మళ్ళీ గేదె. సో గేదె యొక్క శరీరంలో ఒక హార్మోన్ ఉంటుంది. అదేంటంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్. ఈ హార్మోన్ పని ఏంటంటే గేదెలో ఎద లక్షణాలు రావడానికి ముఖ్య కారణం. ఇదేం చేయదు, గేదెలో ఎద లక్షణాలు కల్పించేలాగా చేస్తుంది. దీనికి ఆపోజిట్గా ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే గేదెలో ఎద లక్షణాలు రాకుండా చేస్తుంది. సో పశువు ప్రెగ్నెంట్గా లేనప్పుడు దాంట్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ యొక్క లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. అప్పుడు ఏంటి, ప్రతి నెల మనకి ఎద లక్షణాలు కనిపిస్తాయి. పశువు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ ఉండాలి. దానివల్ల ఏమవుతుంది, గేదెలో ఎద లక్షణాలు కనబడవు. ఇవి రెండు కాంట్రా ఇండికేట్, అంటే అపోజిట్ హార్మోన్స్. బాడీలో ఈస్ట్రోజన్ ఉన్నప్పుడు ప్రొజెస్టిరాన్ ఉండదు, ప్రొజెస్టిరాన్ ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ ఉండదు. అంటే నెలలో ఎప్పుడైతే పశువు ఎదకొస్తుందో అప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరుగుతాయి. తద్వారా ఏమవుతుందంటే ఎదకొస్తుంది. తర్వాత క్రమంగా బాడీలో ప్రొజెస్టిరాన్ లెవెల్స్ పెరుగుతాయి. అప్పుడు ఏంటంటే ఎద లక్షణాలు తగ్గిపోతాయి. ఇదొక కాన్సెప్ట్. ఇకపోతే రెండోది ఏంటంటే జిఎన్ఆర్హెచ్ అంటారు, గొనడోట్రోపిక్ రిలీజింగ్ హార్మోన్. ఇవి ఏం చేస్తుందంటే ఒక అండాశయం నుంచి అండం డెవలప్ కావడానికి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని ఉంటుంది, ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ అనేది స్టిమ్యులేట్ చేసి అండాశయం నుంచి అండం యొక్క పెరుగుదలకు తోడ్పడుతుంది. ఇక రెండోది ఏంటంటే ఎల్హెచ్ హార్మోన్ అంటారు, ల్యూటినైజింగ్ హార్మోన్, అంటే పగలగొడుతుంది, ఆ అండాశయం నుంచి అండం విడుదలయ్యేలాగా చేస్తుంది. సో ఈ ఈ రెండు హార్మోన్స్ ఉంటే ఏమవుతుందంటే పశువులలో అండాశయం నుంచి అండం యొక్క అభివృద్ధి జరిగి ఆ అండం పగిలి అండం అనేది రిలీజ్ కావడానికి తోడ్పడుతుంది జిఎన్ఆర్హెచ్ అని. ఈ రెండింటిని కలిపి జిఎన్ఆర్హెచ్ హార్మోన్ అని అంటారు. సో ఈ రెండు హార్మోన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అండాశయం నుంచి అండం పెరుగుదల ఇంపార్టెంట్, పెరిగిన అండం విడుదలవ్వడం ఇంపార్టెంట్. ఈ రెండింటితో పాటు విడుదలైన వెంటనే శరీరంలో ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగి లక్షణాలు అయితే కనిపించాలి, లేదంటే మనకు తెలియదు కదా. సో ఈ మూడు హార్మోన్స్ ఒక కోఆర్డినేట్లో పనిచేసినప్పుడు మాత్రమే పశువు అనేది ఎదకు రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే పశువు కట్టిందో, కట్టిన తర్వాత దాని శరీరంలో కంటిన్యూస్గా రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్ ఏంటి, ప్రొజెస్ట్రాన్ హార్మోన్. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ రిలీజ్ అయితే పశువు మళ్ళీ ఎదకు రాదు, ఎద లక్షణాలు చూపించదు. అప్పుడు ఏంటి, పశువు కట్టినట్టు. ఒకవేళ ఎద లక్షణాలు చూపిస్తే మనం తెలియకుండా మనం ఇన్సెమినేషన్ చేస్తాము, అప్పుడు అది అబార్షన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ప్రెగ్నెన్సీని ప్రొటెక్ట్ చేసేటువంటి హార్మోన్ ఏంటంటే ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ అన్నమాట. ఇవన్నీ అయిన తర్వాత డెల్ ఇవన్నీ అయిన తర్వాత డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయిన తర్వాత ఏంటంటే అప్పటి వరకు ఈ డెలివరీని మెయింటైన్ చేస్తుంది ఏంటంటే కార్పస్ లూటియం అనేటువంటి ఒక గ్రంథి. క్రాన్స్ ఎప్పుడైతే అండం రిలీజ్ అయిపోయిన తర్వాత మిగిలినటువంటి <clears throat> అండాశయంలో ఉన్నటువంటి ఒక బొడిప ఉంటుంది కదా, ఆ బొడిప నుంచి దాన్ని కార్పస్ లూటియం అని అంటారు. ఈ కార్పస్ లూటియం ఉన్నంత కాలం పశువు మళ్ళీ ఎదకు రాదు, అది ఆపుద్ది అనమాట. బ్రిడ్జ్ లాగా మళ్ళీ ఎద లక్షణాలు రాకుండా ఆపుతుంది. సో ఈ కార్పస్ లూటియం నుంచి ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో కొంచెం కాంప్లికేట్ ఉన్నా ఈజీగానే ఉంటుంది, అర్థం చేసుకోండి. ఎప్పుడైతే గేదె డెలివరీ అయ్యిందో అప్పుడు ఏంటి, ఈ కార్పస్ లూటియం అనేది రప్చర్ అవ్వాలి. కార్పస్ లూటియం రప్చర్ అయితే ఏమవుతుంది, ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ప్రొజెస్టిరాన్ యొక్క హార్మోన్ తగ్గితే పశువులో ఈస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్ పెరుగుతుంది. ఈస్ట్రోజన్ యొక్క హార్మోన్ పెరిగితే ఏమవుతుందంటే పశువులో మళ్ళీ ఏదో లక్షణాలు వస్తాయి. సో ఈ నాలుగు హార్మోన్ అయితే ఈ కార్పస్ లూటియం రప్చర్ అవడానికి పీజీఎఫ్ టూ ఆల్ఫా అనేటువంటి హార్మోన్ కావాలి. సో ఈస్ట్రోజన్ కావాలి, ప్రొజెస్టిరాన్ కావాలి, జిఎన్ఆర్హెచ్ కావాలి, పీజీఎఫ్ టూ ఆల్ఫా కావాలి. ఈ నాలుగిటి మీదనే మొత్తం ప్రెగ్నెన్సీ అయితే డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఏ సమయంలో రిలీజ్ అవ్వాల్సింది ఆ సమయంలో రిలీజ్ అవ్వాలి, ఏ సమయంలో దేని అవసరం ఉంటుందో ఆ సమయంలో దాని అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ హార్మోన్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్లనే ఈ హార్మోన్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్లనే ninety nine of reproductive problems ఉంటున్నాయి మన ఫామ్లో. సో అంటే ఈస్ట్రోజన్ రిలీజ్ కాకపోవడం వల్ల ఏమవుతుంది, ఎద లక్షణాలు రావట్లేదు. జిఎన్ఆర్ఎస్ రిలీజ్ కాకపోవడం వల్ల ఏమవుతుంది, అండం అనేది విడుదల కావట్లేదు. ఎల్హెచ్ అనే హార్మోన్ లేకపోవడం వల్ల అండం విడుదల అవ్వట్లేదు. ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ లేకపోవడం వల్ల ఏమైందంటే ప్రెగ్నెన్సీ మెయింటైన్ అవ్వట్లేదు, అబార్షన్స్ అవుతున్నాయి. పీజీఎఫ్ టూ ఆల్ఫా రిలీజ్ కాకపోవడం వల్ల ఏమైంది, కార్పస్ లుటియం అనేది ఉండిపోయి పశువు అనేది ఎదలోకి రావడం లేదు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ మీ పశువు ఎద లక్షణాలు చూపించి కట్టట్లేదంటే మీ దగ్గర ప్రొజెస్టిరాన్ ఇది ఈస్ట్ ఎద లక్షణాలు చూపించి కట్టట్లేదు అంటే మీ దగ్గర ప్రాబ్లం ఏంటంటే అండం రిలీజ్ కావట్లేదు, జిఎన్ఆర్ఏ చేసుకోవాలి. అసలు మీ దాంట్లో ఎద లక్షణాలే లేవంటే మీ దాంట్లో కార్పస్ లూటియం ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఈ బేసిక్ ఐడియా ఉందనుకోండి, మీరు సొంతంగానే మీకు ఒక నాలెడ్జ్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తుందంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే నాకు తెలిసి స్ట్రెస్ అనేది ఒక కారణం.
సో స్ట్రెస్ అనేది ముఖ్యమైనటువంటి కారణం అనమాట. ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గించుకుంటారో అప్పుడు వరకు చాలా వరకు ఈ కార్పస్ స్ట్రెస్ తగ్గిందో అప్పుడు హార్మోన్ యొక్క బ్యాలెన్స్ అయితే ఉంటుంది. మనంలో చాలామంది రైతులు స్ట్రెస్ గురించి అసలు మాట్లాడరు. అంటే ఇప్పుడు బఫెలో ఉంది, అది రెగ్యులర్గా వాటర్లో మునుగుతుంటుంది. తద్వారా ఏంటంటే దానిలో ఉన్నటువంటి వేడి అనేది బయటకు పోతుంది. సో ఆ స్ట్రెస్ తగ్గించడానికి మనం ఏం చేయాలంటే మన దగ్గరనే ఫ్యాన్లు అరేంజ్ చేయడం కావచ్చు, ఫాగర్స్ అరేంజ్ చేయడం కావచ్చు, రెగ్యులర్గా కడగడం కావచ్చు, ఇలాంటివి చేయాలి. First stress. రెండోది ఏంటంటే న్యూట్రిషనల్ బ్యాలెన్స్. సో మనం న్యూట్రిషన్ అనగానే పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా అనుకుంటాం. ఈ మూడే కాదు, దీంతో పాటు చాలా ముఖ్యమైనది ఏంటంటే micro minerals, vitamin A, D, E, vitamin A D E, దాంతోపాటు calcium, phosphorus, selenium and iron. ఈ నాలుగు ఆ విటామిన్స్, ఈ మినరల్స్ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. కాబట్టి ఏ మినరల్ మిక్చర్ అయితే ఖచ్చితంగా పెట్టాలి మనం. ఎస్, ఏ రిప్రొడక్టివ్ ఇష్యూ రాకుండా ఉండడానికి రెగ్యులర్గా మినరల్ మిక్చర్ పెట్టాలి. దాంతోపాటు పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానాకు కూడా రోల్ ఉంటుంది. బట్ ఎక్కువ అంటే అవన్నీ సమానంగా పెట్టినాక కూడా ప్రాబ్లం ఉంటే కనుక ఈ మినరల్స్, విటమిన్స్ యొక్క ఇంబ్యాలెన్స్ ఉందని మాత్రం గమనించండి. సో రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్లో చాలా ఇంపార్టెంట్ ఏంటి, ఫస్ట్ ఏంటంటే స్ట్రెస్ తగ్గించాలి, తర్వాత న్యూట్రిషన్ యొక్క ప్రాబ్లమ్ను తీసేయాలి. ఇకపోతే మూడోది ఏంటంటే ఇది చాలా మనం చేయగలిగినటువంటి ఇష్యూ ఏంటంటే అది మేనేజ్మెంటల్ ఇష్యూ. అంటే ఎదలో ఉందా లేదా, ఎదకు వస్తుందా లేదా గుర్తించడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మీరు సరిగ్గా గుర్తించినప్పుడు ఏమవుతుంది, ఆ పశువు అనేది మీరు ఎదలో ఉందని బిలీవ్ చేస్తారు, కానీ అది ఎదలో ఉండదు. తద్వారా ఏమవుతుంది, కట్టడం అనేది లేట్ అవుతుంది. కాబట్టి సో గుర్తించడం కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు కొన్ని కంజెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దాని పుట్టుకతోటి దానిలో ఒక రెండు ఓవరీస్ బదులు రెండు అండాశయాల బదులు ఒక అండాశయం ఉండడం, చిన్నగా సర్విక్స్ అనేది చిన్నగా ఉండడం, ఇట్లాంటి కొన్ని లోపల ఉంటాయి. అవి డాక్టర్ గారితో సంప్రదించినట్లయితే చాలా వరకు రిమూవ్ చేయొచ్చు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఒకటి న్యూట్రిషన్, రెండవది స్ట్రెస్. ఈ రెండు ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి నెల ఎదకొస్తుంది. దాన్ని మనం సక్సెస్ఫుల్గా కట్టించినట్లయితే మన ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. Thank you.